ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు మండల పరిధిలోని పేరువంచ గ్రామంలో ఈసారి స్థానిక ఎన్నికల సమరం చాలా ఆసక్తికరంగా మారింది. ప్రతిసారి కూడా ఇక్కడ ఇద్దరు అభ్యర్థులే పోటీ పడుతూ ఉంటే ఈసారి మాత్రం ఎన్నికల బరిలో ఐదుగురు అభ్యర్థులు ఉండటం విశేషం. దీనికి సంబంధించి గతంలో ఇక్కడ సర్పంచ్గా చేసినటువంటి అనూషారెడ్డి గారు మరియు వెంకటరెడ్డి గారు దంపతులు ఈ ఊరిని ఎలా అభివృద్ధి చేశారో ఇప్పుడు మనం వెంకటరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటరెడ్డి గారు, గతంలో మీరు మీ భార్య మీరు కలిసి ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఈ గ్రామంలో వాటర్ సమస్య ఉండేదండి, వీధి దీపాల సమస్య ఉండేదండి, ఒక్క రోడ్డు కూడా ఉండేది కాదండి. అంతా బురదమయం, మోకాళ్ళతో బుడుగులతోనే ఈ ఊరంతా నిండిపోయేది, వాగుల్లాగా ఉండేవి కొన్ని దారులన్నీ కూడా. వాటన్నీ కూడా 20,000 ట్రిప్పులతోని గ్రామం మొత్తం కూడా టోటల్ మేజర్ గ్రామ పంచాయతీ అండి మాది. మొత్తం 20,000 ట్రిప్పులు గ్రావెలతోని మొత్తం 2 టర్ములుగా తోలి మొత్తం రోలర్తో తొక్కించి రోడ్లు మొత్తం కూడా రోడ్లన్నీ సాఫీ చేసి ఒక దరి నుంచి మొత్తం కూడా రోడ్లన్నీ కూడా పోయడం జరిగింది. ఈ రోడ్లు మళ్ళీ సీసీ రోడ్లు మళ్ళీ 2,50,00,000తోని ఈ పేరువంచ గ్రామంలో సీసీ రోడ్లు పోయడం జరిగింది. వైకుంఠ ధామం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గ్రామ పంచాయతీ బిల్డింగ్ బాగు చేసుకోవడం జరిగింది. దాని చుట్టూ ఫెన్సింగ్ వేసుకోవడం జరిగింది. 10 లక్షల రూపాయలతో ట్రాక్టర్ కొనుక్కొని ఈ గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమానికి ఉపయోగించడం జరిగింది. నేను ఈ గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు వైద్యం చేయించుకొని వచ్చిన తర్వాత వాటిని పట్టుకొని వెళ్ళి వీళ్ళకి 50,000, 70,000, 1,00,000, 2 లక్షలు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని వందల సంఖ్యలో వాళ్ళందరికీ కూడా మనం సీఎం రిలీఫ్ ఫండ్ని కూడా ఇప్పించడం జరిగింది. మా గ్రామం అగమ్య గోచరంగా ఉండేది. 40 ఏళ్ల చరిత్రను ఈ గ్రామాన్ని తిరగరాశాం. ఈ 5 ఏళ్లలో ఈ గ్రామం కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఈ గ్రామాన్ని దృష్టిలో పెంచుకొని నిధుల కొరత కొంత ఉన్నప్పటికీ మళ్ళీ తర్వాత వెంటబడి సండ్ర వెంకటవీరయ్య గారితోనే ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీ నామా నాగేశ్వరరావు గారితోనే అన్ని రకాల నిధులు తీసుకొని వచ్చి ఈ గ్రామాన్ని పెద్ద ఎత్తున అసలు ఊరు ఆశ్చర్యపోయే విధంగా చుట్టుపక్కల 50-60 ఊళ్ళు పేరువంచ వాంబో ఇలా తయారు చేశారా అనే విధంగా ఊరు ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఎవరు నోటిన్నా కూడా ఈ సీసీ రోడ్లు మొత్తం ఇంత పెద్ద మొత్తంలో అయితే ఎవరు ఊహించలేదు. చిన్న చిన్న సందులు తప్ప ఒక 40-50 లక్షల రూపాయలు, 50-60 లక్షల రూపాయలు ఆ బుడ్డ బుడ్డ సందులు తప్ప ఎక్కడా ఏం మిగలలేదు. అలాగనే మా గ్రామానికి ఎమ్మెల్యే గారి సహాయంతో మేమంతా కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎమ్మెల్యే అయితే 40 డబుల్ బెడ్రూమ్ తీసుకొచ్చుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇల్లు తీసుకొని వాళ్ళకి మీటర్లు ఇప్పించుకొని వాళ్ళకందరికీ కూడా పైపులు నేర్పించి వాటర్ ఇప్పించడం కూడా జరిగింది. అట్లాగనే హై స్కూళ్ళల్లో వాటర్ ట్యాంకులు కట్టించి వాటికి పైప్ లైన్లు వేసి నీళ్లు ఇవ్వడం జరిగింది. అట్లాగే టాయిలెట్స్ కట్టించడం జరిగింది. అలాగే చిన్న స్కూళ్ళలో, ప్రైమరీ స్కూళ్ళలో కూడా పిల్లలకి వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసి వాటిని కూడా ఇది చేసుకోవడం జరిగింది. గ్రామంలో నీటి సమస్య బిందెలు ఎత్తుకొని బోర్లు కొట్టుకొని మనం బిందెలు భుజాలు వాసేదాకా నీళ్లు తెచ్చుకునే వాళ్ళు. ఇవాళ ఏ ఒక్క వ్యక్తి అయినా బోరు దగ్గర బిందె కొట్టే వ్యక్తి ఉన్నారా? అలా నీళ్ల సౌకర్యం అన్ని రకాల పైపులు, గేటు వాళ్ళు, మొత్తం మోటార్లు, కొత్త మోటార్లు సెట్ చేసి కొత్త మోటార్లు వేసి అన్నీ కూడా ఈ గ్రామంలో నీటి కొరత అనేది శాశ్వతంగా తీర్చాము కూడా. వీధి దీపాలు కానీ, కరెంటు స్తంభాలు కానీ, వైర్లు కానీ అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు కూడా ప్రజలకు ఇబ్బందిగా ఉన్నటువంటి ఏ సమస్యని కూడా మొత్తం తొలగించాము. అన్ని రకాలుగా ప్రజలకు అండగా ఉండి కరోనా కాలంలో కూడా ఇంటింటికి తిరిగి కూరగాయల పంపిణీ కార్యక్రమం చేసాము. ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాం.
ఏ ఒక్కరూ కూడా ఆ రోజున, ఈ రోజు మీరు ఎప్పుడు 5 అభ్యర్థులు అన్నారు కదా, ఆ ఒక్కడు కూడా ఈ గ్రామంలో ఎవ్వరూ కూడా కరోనా కష్టకాలంలో ఏ నాయకుడైనా ఏ ఒక్కడైనా నా ప్రజలకు అందుబాటులో లేకుండా పోయారు. ఒక్కడిని భుజాన్ని వేసుకొని అంకిరెడ్డి అనుషారెడ్డి నా పాలక వర్గాన్ని వార్డు మెంబర్లందరినీ కూడా నా భుజాన్ని వేసుకొని, మా కార్యకర్తలతో భుజాన్ని వేసుకొని, ఆశా వర్కర్లని అంగన్వాడీలని ఎమ్మటేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరికి కూడా ప్రాబ్లం జరగకుండా చూసినాం. అప్పటికీ ఒక 4-3 ప్రాబ్లం జరిగితే వాళ్ళని కూడా దగ్గరుండి ఎవరు మనుషుల దగ్గర ఉన్న పరిస్థితులలో కూడా చేసిన హైడ్రోక్లోరిక్ గ్రామం మొత్తం కూడా హైడ్రోక్లోరిక్ ద్రావణం విడతల వారీగా చేసుకొని బ్లీచింగ్ చల్లి డాక్టర్లను పిలిపించి క్యాంపులు పెట్టించి అనేక రకాలుగా వాళ్ళందరికీ కూడా వ్యాక్సిన్ వేయించడం జరిగింది. మా ఊరిని ఎప్పటికప్పుడు నా కంటికి రెప్పలాగా నా బిడ్డలాగా నేను నా ఊరిని చూసుకున్నా. నేను వాళ్ళు కూడా నా జనం కూడా నా గ్రామ ప్రజలందరూ కూడా నన్ను కూడా ఒక బిడ్డలాగా ఆదరించి ఇంత పని చేసినవయ్యా, నేను ఎప్పుడు రుణపడి ఉంటామయ్యా, నువ్వు నాకు పెన్షన్ ఇచ్చావయ్యా, నీ రుణం ఎప్పుడు మర్చిపోమయ్యా. అన్ని రకాలుగా ప్రజలు ఏ చిన్న ఆపదైనా, ఏ ఫంక్షన్ అయినా, చనిపోయినా, ఏ కుల మతాలకు అతీతంగా ఎవరింటికైనా నేను ఇచ్చేసాను. ఎవరు వచ్చినా నా ఇంటికాడ కుర్చీ వేసి కూర్చోబెట్టే కులాలకు అతీతంగా అన్ని రకాలుగా. కొంతమంది ఇళ్ళకి పోతే ఏం జరుగుతుందో మీరే తెలుసుకోండి. గ్రామంలో నేను గ్రామ ప్రజలకి ఎంత దగ్గరగా ఉన్నానో, నా గ్రామ ప్రజలు నన్ను సొంత బిడ్డలాగా చూసుకున్నారు. మళ్ళీ కూడా రాబోయే సర్పంచ్ ఎన్నికలలో మా మిస్సెస్కి ఇంతకుముందు మాజీ సర్పంచ్ కాబట్టి ఇప్పుడు మళ్ళీ నాకు ఒక జంటుగా నాకు అవకాశం వచ్చింది. నేనే పోటీ చేస్తున్నాను. నా తరపున 12 మంది వార్డు మెంబర్లు పోటీ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మళ్ళీ నా గ్రామ ప్రజలు మంచి మెజార్టీతోని నన్ను సర్పంచ్గా మంచి మెజార్టీతోని నా వార్డు మెంబర్లు కూడా అన్నీ కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తున్నారని చెప్పేసి ప్రజలను నేను అభ్యర్థించుకుంటున్నాను. అలాగనే ఇంకా గ్రామంలో కోతులు బెడద అనేది బాగా ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా రెడ్డి గారు ఇది ఒక్కటి కనుక చేయగలిగితే మీరు అసలు ఇక శాశ్వతంగా జీవితంలో జనాన్ని గుర్తుండిపోతారని తప్పనిసరిగా చేస్తానమ్మా. నేను 2 నెలల లోపులోనే గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన తర్వాత 2 నెలల లోపులోనే కోతులు పట్టించి భద్రాచలం అడవులలోకి తోలిచ్చే బాధ్యత నాది. ఇది నేను ఫారెస్ట్ వారి పర్మిషన్ తీసుకొని కూడా నేను తప్పనిసరిగా కోతులు పట్టించే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరికైనా అవసరం లేదు, ఎవరికి 500 రూపాయలు ఇది కూడా రసీదులు ఉండవు. నేను గ్రామ పంచాయతీ తరఫున మా తరఫున నేను మొత్తం కూడా పట్టించే కార్యక్రమం నేను తీసుకుంటానని కూడా నేను చెప్పడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలండి. ఒక మాటతో చెప్పారు 2,50,00,000 అని, కానీ ప్రతి వీధి ప్రతి సందు ఆ చేసేటప్పుడు ఆ జనంలో ఉన్నటువంటి ఆనందం, ఆ రోడ్డు పోస్తుంది, ఓ రెడ్డి గారు మా రోడ్డు వచ్చిందా అమ్మ, నేను నా ఊపిరి ఉండగా ఈ రోడ్డు మట్టి పోతారో మట్టి పోయారో అనుకున్నా, ఇన్ని వందల టిప్పులు మట్టి తోలావు, ఇంత గ్రావెల్ రోడ్డు పోసావు, కానీ ఇది మాకు సీసీ రోడ్డు వచ్చిందా అని మనుషులు ఆశ్చర్యపోయారు. ఇవాళ ప్రతి ఇంటి ముందులో సీసీ రోడ్డు, నీ నా అనే భేదం లేకుండా ఎవరి ఇంటి ముందలైనా అని అందరితోనూ కలుపుకోలుగా పోయి నేను అందరితోనూ కూడా బాగా ఉన్నానండి. అది ప్రజలందరికీ తెలుసు.
భవిష్యత్తులో మీరు ఏ అభివృద్ధి కార్యక్రమం చేయబోతున్నారు?
భవిష్యత్తులో మళ్ళీ కూడా ప్రజలకి నీళ్ల సమస్య అనేది మళ్ళీ నిరంతర అది ప్రక్రియ కాబట్టి నీటి సమస్య ఉండదు, లైట్ల సమస్య ఉండదు, వీధి దీపాల సమస్య, అదే వీధి దీపాల సమస్య అనేది ఉండదు, గ్రామంలో పారిశుద్ధ్య సమస్య ఉండదు. ముఖ్యంగా గ్రామంలో కోతుల సమస్య ఎక్కువగా ఉంది. ఈ కోతుల్ని 2 నెలల కాలంలోనే నేను పట్టించి భద్రాచలంలో దోలిచ్చి ప్రజలందరికీ 60-70 మంది ఇది చేసిన. అట్లాగనే తుమ్మల చెరువుకెళ్ళి రైతులంతా కూడా చాలామంది ఏంటంటే రోడ్డు పోవటానికి పాపం కూలీలు అయినా ఎవరైనా చాలా సమస్యగా ఉంది. తుమ్మల చెరువుకి వెళ్ళి ఎమ్మటనే నేను మళ్ళీ వర్షాకాలం వచ్చే లోపులోనే తుమ్మల చెరువుకు రోడ్డు పంపించే బాధ్యత నాదని చెప్పేసి నేను కూడా వాళ్ళకి నేను భరోసా ఇచ్చాను. అంతేకాకుండా రేపు డ్రైనేజీ వ్యవస్థలు కానీ, మిగిలిపోయిన చిన్న చిన్న సందు రోడ్లు కానీ అవన్నీ కూడా పోసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు తప్పనిసరిగా నేను ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. ప్రజలందరూ ఆలోచన చేసి పెద్ద ఎత్తున పాత మెజారిటీ కంటే కూడా పెద్ద ఎత్తున మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి కూడా ప్రజలందరినీ కూడా నేను పేరు పేరున కూడా విన్నవించుకుంటున్నా. అంకిరెడ్డి వెంకటరెడ్డి అంటే మాట తప్పడు, మడం తిప్పడు. ఒక్కసారి మాట అంటే ఆయన ఆస్తి పోయినా జీవితం పోయినా ఈ ఊరి కోసమే అంకితం. ఇంటి కోసం చేసుకున్నాడా ఊరి కోసం చేశాడంటే ఆయన ఇంటికాడికి ఊరినే ఎక్కువ ప్రేమించాడు అనేది ప్రతి ఇంటి మాట ఉంది ఇక్కడ. నేను అది నా సొంత ఇల్లును కూడా నేను బాగు చేసుకోనుకోకుండా నా ఊరినే నేను మొత్తం ముందుగా నేను బాగు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాతనే నా ఇంటి ముందు చిన్న గోడ కట్టుకున్నా. అంతకుముందు నాకు గోడ కూడా ఉండేది కాదు, చిన్న తెర కట్టుకున్నట్టు కట్టుకునేది. అట్లా చెప్తాను. ఇది నేను ఈ గ్రామ ప్రజలందరూ కూడా తప్పనిసరిగా నాకు అందరికీ మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మరొకసారి ప్రజలకి నేను కోరుకుంటా ఉన్నాను. నా తమ్ముళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి, అందరికీ, అక్క చెల్లెలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆశీర్వాదాలు నా మీద ఉంటాయని చెప్పేసి నేను ఆ భగవంతుడిని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా.
మాజీ సర్పంచ్ అనుషారెడ్డి మరియు వెంకటరెడ్డి దంపతులు పేరువంచ గ్రామానికి వారు సర్పంచ్గా ఉన్న కాలంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, అలాగే ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే భవిష్యత్తులో ఏ ఏ కార్యక్రమాలు చేస్తారో మనకి ఇప్పుడు వెంకటరెడ్డి గారు వివరించడం జరిగింది. J Srinivas, TV6 24/7 news, Khammam నుండి.